ఇక్కడ మస్కట్కి వచ్చాము. మేము వెల్డింగ్ పని మీదకి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక క్లీనింగ్ చేయమంటున్నారు. వీళ్ళు వీళ్ళేమో మాకేమో పని ఇవ్వట్లేదు. ఇలా రోడ్డు మీద పడేసి మాకు ఇప్పుడు రోడ్డు మీద పడేసి ఉంచారు. మేము ఫుడ్ లేదు, ఇంతవరకు ఏమీ లేదు.
వచ్చి మేము వచ్చాము, ఫిబ్రవరిలో వచ్చాము, మూడు నెలలు అయిపోయింది. ఏజెంట్లకి వచ్చిన నుండి ప్రాబ్లం చెప్పుకునే ఉన్నాం కానీ కానీ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. ఈరోజు మా అందరికీ నడి రోడ్డు మీద పట్టేశారు. మొత్తం పద్దెనిమిది మంది ఉన్నాము. కేరళ వాళ్ళు ఆరుగురు, ఆంధ్ర వాళ్ళు తొమ్మిది మంది, యూపీ వాళ్ళు నలుగురు, మొత్తం కలిపి పద్దెనిమిది మంది ఉన్నాము. ఏదైనా అడుగుతుంటే కొట్టులకు వచ్చేసి బెదిరిస్తున్నారు. పాస్పోర్ట్ అడుగుతుంటేమో మాకు మూ పదిహేను వందల రియాలు కట్టాలనుకుని చెప్తున్నారు.
ఇప్పుడు రోడ్డు మీద ఉంది సార్, ప్రజెంట్ రోడ్డు మీద ఉన్నాం ఇక్కడ. ఇప్పుడు అంటే ఏజెంట్ చెప్పినా కూడా అంత రెస్పాండ్ ఎంతవరకు అవ్వలేదు.
ఏజెంట్లు కొంతమంది ఏజెంట్లు బెదిరిస్తున్నారు, ఏది చేసుకుని చేసుకున్నాను.
ఇప్పుడు వీడు కంపెనీ ఓనర్ ఏంటంటే మమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడు. అది కూడా ఇప్పుడు ఏజెంట్ చెప్పినా కూడా అసలు సరిగ్గా రెస్పాండ్ లేదు, ఏమీ అంత లేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు మీద ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది మాకు కూడా.
మాకు ఎంత త్వరగా ఇంటికి తీసుకురావాలని
ఎలాగైనా ఎంత త్వరగా మాకు ఇండియాకి తీసుకొస్తే బాగుంటుందని చూస్తున్నాం. అది కూడా ఎలాగైనా మాకు ఇండియా రప్పించాలి సార్.